హాయ్ అండి, నా పేరు అనుష. అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే లాంగ్ వీడియో పెట్టి చాలా డేస్ అయిపోతుందండి. నేను ఇప్పుడు శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడైతే వరలక్ష్మీదేవి వ్రతం అయితే చేసుకున్నాను. అయితే నేను ఈరోజు అయితే ఎలాగా నా డే అంతా ఎలా పూర్తయిందో, వ్రతం ఎలా చేసుకున్నాను, ఏ పిండి వంటలు అయితే నేను రెడీ చేశాను ఈ వ్లాగ్ రూపంలో మీరు చూడవచ్చు. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేనైతే తెల్లవారుజామున 4:30 ఆ టైంకి లేచానండి. లేచాక ముందు రోజే రాత్రి అంతా తోరణాలు కట్టేసామండి. ఇక్కడంతా క్లీన్ చేయాలి, బయట కూడా కల్లాపు వేయాలండి. మా పేడ కల్లాపు వేయాలి. మాది మట్టి రోడ్డు అండి. ముందు రోజే ప్రిపేర్ బయట అంతా కల్లాపు వేసి ముగ్గులు పెడదాం అనుకున్నాను, కానీ ఆ రోజు మబ్బుగా ఉంది, మళ్ళీ వర్షం వచ్చి ఎక్కడ ముగ్గు పాడైపోతుందో అని నేనైతే తెల్లవారుజామునే లేచి అంతా శుభ్రం చేసుకుని కల్లాపు అంతా వేసానండి. బయట కూడా క్లీన్ చేసుకున్నాను. బయట పేడ కల్లాపు ఆరే వరకు ఈలోపు అయితే లోపలంతా క్లీన్ చేసేస్తున్నాను. లోపలంతా క్లీనింగ్ అయిపోయాక బయట కూడా శుభ్రంగా కడిగేసి ముగ్గులు అయితే వేసేసానండి. ఇప్పుడు చూసారా, చాలా కళగా ఉంది కదా, ముగ్గు వేస్తే ఆ కళే వేరు కదా, చాలా నచ్చింది నాకైతే. ఇప్పుడైతే బయట పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను స్నానానికి వెళ్ళిపోతున్నాను. స్నానం చేసి అప్పుడు పిండి వంటలు అయితే మొదలు పెట్టాలి కదా. ఇదిగోండి, స్నానం అయితే చేస్తాను. నైటీ వేసుకున్నానండి, ఎందుకంటే పిండి వంటలు చేయాలి కదా. నైట్ వేసుకుంటే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. ముందు రోజే స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇప్పుడైతే స్టవ్కి పసుపు రాసి బొట్లు పెట్టాను. ముందు రోజు నైట్ నేను పెసరపప్పు, పచ్చిశనగలు, గారెలకి పప్పు అన్నది నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇవి అయితే శుభ్రంగా కడుక్కొని మనం గారెలకి పిండి గట్ట రుబ్బుకోవాలి. పొయ్యికైతే స్టవ్కి అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసాను కదా. ఇప్పుడు పరమాన్నం వండడానికి ఈ పాత్ర అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నానండి.
మీరు కూడా మీ వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ పిండి వంటలు చేస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. నేనైతే చాలా సింపుల్గానే చేస్తానండి, అంత ఎక్కువేం చేసుకోలేదు. ఆవు పాలు అయితే వేస్తున్నానండి. ఆవు పాలు మా హస్బెండ్ ముందు రోజు నైట్ ఆవు కాడికి వెళ్ళి ఆవు పాలు తెచ్చారండి. ప్యాకెట్ పాలు కాదు, లక్ష్మీదేవికి ఆవు పాలతో చేస్తేనే పరమాన్నం ఇష్టం కదండి. నీళ్ళు అసలు వేయకుండా ఓన్లీ ఆవు పాలతో చేద్దామని ఈరోజు అంతా ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం పాలు అయితే సైడ్కి పెట్టానండి, మళ్ళీ పాలు అవసరమైతే వేయచ్చు కదా అని. తర్వాత నేను కొంచెం బియ్యముని కొంచెం పెసరపప్పు సగ్గుబియ్యం అయితే నానబెట్టి ఉంచానండి. ఇదైతే ఈ పాలు మరిగినాయి కదా, పాలు మరిగిన దాంట్లో ఈ బియ్యాన్ని అయితే వేసేస్తున్నాను. ఇది ఉడికేలోపు నేనైతే ఇప్పుడు గారెలకి రుబ్బుతానండి. మిక్సీలో వేసేస్తాను, గట్టిగా రుబ్బాలి కదా, మిక్సీలోనే ఉప్పు వేసేసి గారెలకి అయితే గట్టిగా రుబ్బేస్తున్నాను. గారెల పిండి అయితే రెడీ అయిపోయిందండి. పరమాన్నం ఇంకా బియ్యం ఉడుకుతుంది, అన్నం ఉడకాలి. కొంచెం పాలు పడతాయి, అందుకే పాలు వేసుకున్నాను అనమాట. కొంచెం పాలు ఉన్నాయి, అందులో పంచామృతాల కింద చేసి అమ్మవారికి నైవేద్యం పెడతానండి మిగిలిన పాలల్లో. ఇప్పుడు పులిహోరకైతే కుక్కర్లో బియ్యం కడిగి స్టవ్ మీద పెడుతున్నాను. పరమాన్నంలో బెల్లం ఇంకా వేయలేదు కదండి, అన్నం ఉడికిపోయింది. బెల్లం యాలకుల పొడి అయితే వేసి బాగా కలుపుతున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మన పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. పులిహోరకేమో కుక్కర్ పెట్టాను. ఈలోపు గారెలు కూడా పిండి రెడీగా ఉంది. ఈలోపు వరిపిండి చలిమిడి చేసుకుంటాం కదండి, పచ్చి చలిమిడి. వరిపిండిలో కొంచెం బెల్లం వేసి అయితే చలిమిడి కోసం కలుపుతున్నాను. ఇందులోనే నేను అప్పాయిలు పాలకాయలు కింద కూడా చేసి పెడతానండి. చూసారా, చలిమిడి రెడీ అయిపోయింది. వినాయకుడు వరలక్ష్మీదేవి అమ్మవారికి అన్నట్టు ఇవి ఆపాయలు పాలకాయలు అండి. 9 రకాలు చేసి పక్కన పెట్టాను. గారెలు వేసినప్పుడు ఇవి కూడా వేసి వేపుతాను. ఇప్పుడైతే గారెల కోసం కళాయి పెట్టి నూనె వేసి వేడి చేస్తున్నాను. ఇలా కవర్ మీదే వేస్తానండి గారెలు అనేది.
గారెలు అన్నది వేసేసాను అనమాట. ఇంకా వేసేటప్పుడు చూపించలేదు మీకు. ఈ అప్పాయిలు పాలకాయలు అనేది కూడా వేపేసాను. మా సైడ్ ఆంధ్ర సైడ్ ఇలా అప్పాయిలు పాలకాయలు కూడా రెడీ వేపుతారండి. అవి కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఇప్పుడైతే పులిహారకి తాలింపు వేస్తున్నానండి. పరమాన్నం, గారెలు, అప్పాయిలు, పాలకాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పులిహారకి అయితే నేను తాలింపు వేస్తున్నాను. ఇదిగోండి పరమాన్నం, పులిహార, పచ్చిశనగలు, గారెలు, చలిమిడి, అప్పాయిలు, పాలకాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా గారె పిండి వంటలు అంటే కంప్లీట్ అయిపోయినాయండి. లోపు మా పెద్దవాడికి అయితే ఈ పత్రులు కడగరాని పని అప్ప చెప్పాను అనమాట. వాడైతే శుభ్రంగా కడుగుతున్నాడు పళ్ళు పత్రులు అన్నీ. మా చిన్నోడు కూడా లెగిసి రెడీ అయిపోయాడండి. కానీ వాడు కళ్ళు ఎట్టుకు చూసారు అలా సోక్ చేస్తున్నాడు. వాడైతే మేము ఏం చేస్తున్నామో అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. ఈలోపు నేను కలసం పెట్టడానికి అమ్మవారికి పీటనైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నానండి. పీట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ద్వారబంధానికి కూడా పసుపు రాసి ముగ్గులు పెట్టి ద్వారబంధాన్ని అయితే చక్కగా ముస్తాబు చేసేస్తున్నాను.
రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బయట నుంచి ఒక లుక్ వేసేద్దాం. చూసారా ద్వారబంధం ఎంత కలకలాడుతుంది, మామిడి తోరణాలతో ఎంత చక్కగా ఉందో. తర్వాత అమ్మవారి కలసం కూడా పెట్టి రెడీ చేసేసానండి. అన్నీ సర్దేశాం. అమ్మవారికి నైవేద్యాలు కూడా అన్నీ ఆకులో వేసి అన్నీ సర్దేశాను అనమాట. నేను కూడా రెడీ అయిపోయానండి. ఇప్పుడైతే అమ్మవారి కలసం మీద రవికల గుడ్డ మా హస్బెండ్ అయితే ఎప్పుడు చుడతారండి. నాకైతే అంత సరిగ్గా రాదు. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట.
పొద్దున్న పూజ అయితే చాలా చక్కగా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం విషయానికి వస్తే వరలక్ష్మి అమ్మవారి దగ్గర ఉన్న తోరణాన్ని అయితే మా బావ చేత కట్టించుకుంటున్నానండి. తోరణం కట్టాక అయితే ఈవినింగ్ పూజ కూడా చాలా చక్కగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. సాయంత్రమే ముగ్గురు ముత్తైదులకి వాయనం అన్నది ఇచ్చానండి. పొద్దున్నే ఇచ్చేదాన్ని, కానీ పొద్దున్న హడావిడి పూజ కూడా లేట్ అయిపోద్ది కదా, హడావిడిగా ఎందుకు సాయంత్రం అయితే చక్కగా సింపుల్గా పూజ చేసుకుని ముత్తైదులకైతే ముగ్గురికి ముత్తైదులకైతే పసుపు రాసి బొట్లు పెట్టి వాయనం అయితే ఇచ్చానండి. ఆ వాయనంకైతే నేను బ్లౌజ్ పీసు, 2 అరటిపళ్ళు, ఆకు చెక్క, పసుపు కొమ్ములు, తోరణం, ఎండు ఖర్జూరం, కోను, గాజులు, పచ్చిశనగలు అయితే తాంబూలం కింద ఇచ్చానండి దక్షిణ తాంబూలాలతో. పూజ అయితే చాలా చక్కగా చాలా మనస్ఫూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత మేము ఇంట్లో ఫోటోలు సరదాగా తీసుకున్నామండి. ఫోటోలు కూడా చూసేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, అందరికీ వరలక్ష్మీదేవి వ్రతం శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా వ్రతం ఎంత బాగా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి.